Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మనం గులాబీ మొక్కలు మంచిగా పువ్వులు పూయాలి, బాగా హెల్తీగా ఉండాలి, మొక్క అంతా కూడా మొగ్గ రావాలి అనుకుంటూ ఉంటాము. కానీ రోజు మనం ఏదో ఒక ఫర్టిలైజర్ పువ్వులు పూయటానికి ఇస్తూ ఉంటాము. అలాగే మొక్కకు అనేది కొంచెం హెల్తీగా ఉండాలి, అలాగే వాటికి కావాల్సిన బలం అనేది మనం అందిస్తూ ఉండాలి. వాటికి పోషకాలు తగ్గినప్పుడు ఎటువంటి పోషకాలు మనం ఇస్తే పూలు బాగా వస్తాయో చూద్దామండి. అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి, నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అవ్వకుండా ఉంటారు. ప్లీజ్ అండి, వీడియో చూశాక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అనేది ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇప్పుడు ఫర్టిలైజర్ ఏంటో కూడా చూద్దామండి. మన ఇంట్లో సాధారణంగా గోధుమ పిండి ఉంటుంది కదా, గోధుమ పిండి అనేది మన మొక్కలకి చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలామందికి తెలియకపోవచ్చు గోధుమ పిండి అనేది. ఇలా చూసారు కదా, నేను అనేది ఒక రెండు మూడు గుప్పెళ్ళు అనేది ఇలా తీసుకున్నానండి. మన ఇంట్లో పాడైపోయిన గోధుమ పిండి కానివ్వండి, మన వాడుకునే గోధుమ పిండి కానివ్వండి, మొక్కల కోసం ఫర్టిలైజర్ అనేది చేసుకోండి. చేసి పెట్టుకున్నారనుకోండి, మనకి ఇది పెద్ద ప్రాసెస్ అనేది ఏమీ లేదండి. చాలా అంటే చాలా సింపుల్ అండి. అలాగే ఎక్కువ మనకి రిజల్ట్స్ అనేది కూడా తీసుకోవచ్చు. మొక్కకి కావాల్సినన్ని బలాలు బలం అనేది, పోషకాలు అనేది అందిస్తుంది ఫర్టిలైజర్ అనేది. ప్రతి ఒక్కరూ ఇలా కనీసం నెలకు ఒక్కసారైనా సరే ఈ ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉండండి. మన మొక్కలు అనేది చాలా హెల్తీగా ఉంటాయి. అప్పుడే మనకి పువ్వులు అనేది బాగా ఇస్తాయి. మొక్కలు అనేది చాలా హెల్తీగా ఉంటేనే పువ్వులు బాగా వస్తాయి అన్నమాట. అలాగే నేను ఒక లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. అందులో నేను మొక్కలకి ఎస్ట్రిక్ నేచర్ అనేది తగ్గినప్పుడు మనకు పువ్వులు అనేది రాదండి. అలాంటప్పుడు మనం ఇలా నిమ్మదబ్బండి ఒక లీటర్కి ఇలా ఒక సగం నిమ్మదబ్బ అనేది తీసుకున్నానండి. ఇది ప్రాసెస్ పెద్ద పని లేదని చెప్పాను కదా, ఒక త్రీ ఫోర్ అవర్స్ వరకు అలా ఉంచేసుకోండి. బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట ఫర్టిలైజర్ అంతా కూడా. ఆ తర్వాత మనం ఎలా ఇవ్వాలో, ఎంత క్వాంటిటీలో ఇవ్వాలో చూద్దాము. ఇదైతే నేను ఇప్పుడు తయారైపోయింది, పక్కన పెట్టేసుకుంటానండి. ఒక త్రీ ఫోర్ అవర్స్ వరకు మనం అలా పెట్టేసుకుంటే మనకు రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది త్రీ ఫోర్ అవర్స్ తర్వాత ఇదిగోండి ఇలా మొత్తం పిండి అంతా కూడా కిందకు పోయింది, వాటర్ అనేది పైకి ఇలా వచ్చేసింది అనమాట. మనకి ఫర్టిలైజర్ అనేది తయారైపోయింది. కనీసం నెలకు ఒక్కసారైనా మనం ఇలా ఇస్తే మొక్కకి కావాల్సిన పోషకాలన్నీ కూడా మనం అందజేయగలుగుతామండి. అప్పుడే మనం పువ్వులు అనేది ఎక్కువ తీసుకోగలుగుతామన్నమాట. వాటర్ డైల్యూట్ అనేది మనం వన్ is to five రేషియోలో అయితే తీసుకుందామండి. వన్ is to five రేషియోలో తీసుకొని ఇక మన మొక్కలన్నింటికి కూడా, గులాబీ మొక్కలకు కానివ్వండి, ఇతర ఏ పూల మొక్కలకైనా సరే ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వండి. మంచిగా పువ్వులు అనేది బాగా పూస్తాయి. మొక్కలు హెల్తీగా ఉంటేనే మనకి పువ్వులు అనేది బాగా వస్తాయండి. చూసారు కదా, నేనైతే ఫర్టిలైజర్ మన గార్డెన్లో ఉన్న అన్ని పూల మొక్కలకు కూడా నేను ఈ ఫర్టిలైజర్ అనేది ఇస్తున్నాను. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి. అలాగే ఎక్కువ రిజల్ట్స్ కూడా మనం తీసుకోవచ్చు. మనం డైలీ ఇచ్చే ఫర్టిలైజర్స్తో పాటే ఈ ఫర్టిలైజర్ కూడా మన మొక్కలకు అనేది ఇస్తూ ఉండొచ్చు. ఎస్ట్రిక్ నేచర్ అనేది మన మొక్కలకు తగ్గినప్పుడు మన మొక్కలు అనేది ఎక్కువ ఎదుగుదల లేకుండా, పువ్వులు అనేది పుయ్యకుండా ఇలా ఆకులు రాలిపోతూ ఉంటాయి అన్నమాట. చాలా సమస్యలకి గురవుతాయండి ఎస్ట్రిక్ నేచర్ అనేది లేకపోతే. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, మీకు చాలా బాగా యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. Bye friends.